తెలుగు సినిమా పరిశ్రమలో తొలి సినిమాతో పలకరించాడు chandrahas. తాజా సినిమా barabar ప్రేమిస్తా. ఈ సినిమాలో మేఘనా ముఖర్జీ హీరోయిన్గా నటించింది. CC Creations, AVR Movie Wonders బ్యానర్పై గేదా చందు, గాయత్రి చిన్ని, వెంకటేశ్వరరావు నిర్మించారు. రూరల్ డ్రామాగా లవ్ అండ్ యూత్ఫుల్ ఎమోషనల్ అంశాలతో రూపొందింది ఈ సినిమా. ఈ సినిమాకు సంపత్ రుద్ర స్క్రీన్ ప్లే దర్శకత్వం వహించారు. ఈ సినిమాలో అర్జున్ మహి, మురళీధర్ గౌడ్, మధునందన్, మీసా లక్ష్మణ్, అభయ్ నవీన్, రాజశేఖర్, అనిగి, కీర్తిలత గౌడ్, సునీత మనోహర్ కీలక పాత్రలు చేశారు. ప్రమోషనల్ కంటెంట్తో చర్చనీయాంశమైన ఈ సినిమాకి ధ్రువన్ సంగీతం ఇచ్చారు. ఇక ఎడిటింగ్ బాధ్యతలు నాగేశ్వరరెడ్డి చూశారు. వైఆర్ శేఖర్ సినిమాటోగ్రఫీ అందించారు. ఈ సినిమా అయితే ఎలాంటి కలెక్షన్స్ తీసుకొచ్చిందని చూసినట్లయితే రామ్నగర్ బన్నీ సినిమాతో టాలీవుడ్కి ఎంట్రీ ఇచ్చాడు chandrahas. పలు రకాల ట్రోలింగ్కి గురి కావడమే కాకుండా తనదైన యాటిట్యూడ్తో వివాదాలకు కేంద్ర బిందువుగా మారాడు. తాజాగా తాను నటించిన ఈ సినిమాలో ఒక పాటతో బూతు పదాలు ఉపయోగించి అనేక విమర్శలకు గురయ్యాడు. కొందరు ఆయన తీరును తప్పుపడుతూ తీవ్ర కామెంట్లు కూడా చేశారు. రూరల్ బ్యాక్డ్రాప్తో కుల వివక్ష నేపథ్యంగా ప్రేమకథా చిత్రంగా రూపొందింది ఈ సినిమా. ఈ సినిమాని సుమారు 4 కోట్ల రూపాయల బడ్జెట్తో నిర్మించారు. నిర్మాతలే స్వయంగా ఈ సినిమా రిలీజ్ చేశారు. కలెక్షన్స్ వైజ్ చూస్తే తొలి రోజు 65 లక్షలు తీసుకొచ్చింది. రెండో రోజు 40 లక్షలు, మూడో రోజు 35 లక్షలు, నాలుగో రోజు 32 లక్షల మేర వసూళ్లు వచ్చాయి. ఐదో రోజు 22 లక్షల మేర కలెక్షన్స్ తీసుకొచ్చింది ఈ సినిమా. ఈ సినిమా స్టోరీ వైజ్ చూసినట్లయితే ఆదిలాబాద్ జిల్లా రుద్రారం గ్రామంలో ధర్మాన, కర్మాన అనే రెండు వర్గాలు ఉంటాయి. వీరికి ఎన్నో ఏళ్లుగా పడదు. కులం పరువుకి ప్రయారిటీ ఇస్తూ ఉంటారు. తరచూ గొడవలు పడుతూ ఉంటారు. ప్రస్తుతం నారాయణ మురళీధర్ గౌడ్ ఊరు సర్పంచ్గా ఉంటాడు. ఆయన కర్మన వర్గానికి చెందిన సర్పంచ్. ఆయన కుమార్తె బుజ్జమ్మ. ఆయన కూతురు బుజ్జమ్మ. ధర్మన వర్గానికి చెందిన చందు. chandrahas ప్రారంభంలో గొడవ పడుతూ ఉంటాడు. ఈ తర్వాత ఇద్దరు ప్రేమలో పడతారు. రెండు వర్గాలకు చెందిన వారు కావడంతో తమ ప్రేమ విషయం పెద్దలకు తెలిస్తే చంపేస్తారని భావించి ఇద్దరు కలిసి సైలెంట్గా పారిపోతారు. కేరళకు వెళ్ళి పెళ్లి చేసుకోవాలనుకుంటారు. కట్ చేస్తే అక్కడ బుజ్జమ్మకి చందు హ్యాండ్ ఇస్తాడు. దీంతో గొడవతోనే మళ్ళీ ఊరికి వస్తారు. వీరిద్దరూ లేచిపోవడంతో ఊళ్ళో పెద్ద గొడవలు జరుగుతాయి. పోలీసులు 144 సెక్షన్ విధిస్తారు. అయితే తానే కర్మనోళ్ల అమ్మాయిని లేపుకుపోయానని చందు, తానే ధర్మనోళ్ల అబ్బాయిని లేపుకుపోయానని బుజ్జమ్మ గొప్పలు చెబుతూ ఉంటారు ఊర్లో. ఆ తర్వాత కూడా ఊళ్ళో గొడవలాగవు. ఇంతలో షాక్ ఇచ్చే విషయం చెప్తాడు పంచాయతీ సెక్రటరీ. ఇక గౌరెల్లి ప్రాజెక్ట్ హెచ్చు పెంచుతున్నారని, దీంతో ముంపు గ్రామం కింద ఊరిని ఖాళీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించిందని ప్రకటిస్తాడు. అప్పటి వరకు గొడవపడే ఈ ఊర్లోని రెండు వర్గాల్లో వచ్చిన మార్పు ఏంటి? ప్రేమించుకొని కేరళ పారిపోయిన జంట ఎందుకు గొడవ పడింది? ఊళ్ళో మార్పు కోసం ఈ జంట ఏం చేశారు? కులంపై వీరు చేసిన పోరాటం ఏంటనేది వెండితెరపై చూడాల్సిన స్టోరీ.